Chevella bus ప్రమాదం మృతుల కుటుంబాలకు చెక్కులు అందజేశారు వికారాబాద్ జిల్లా తాండూరు MLA Manohar Reddy. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఐదు లక్షలు, ఆర్టీసీ నుంచి రెండు లక్షలు, మొత్తం ఏడు లక్షల రూపాయల చెక్కులను మృతుల కుటుంబాలకు ఇచ్చారు. ఎమ్మెల్యేతో పాటు Vikarabad sub collector, Tandur sub collector ఉన్నారు. బాధిత కుటుంబాలను అన్ని విధాలుగా ఆదుకుంటామన్నారు MLA Manohar Reddy.
మూడు రోజుల కింద ఏదైతే మీర్జాపూర్ కాడ జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకరం. అలాంటి సంఘటన ఎప్పుడు కూడా జరగొద్దు. ఆ సంఘటనలో తాండూరు నియోజకవర్గ తాండూరు టౌన్ కానివ్వండి, యాలాల్ మండలం కానివ్వండి, కరణ్కోట్ గ్రామస్తులు కానివ్వండి, దాదాపు పన్నెండు మంది దాంట్లో నా బస్సులో ప్రయాణం చేస్తుట్లా ఆ యాక్సిడెంట్లో బాధాకరమైనటువంటి సంఘటన జరగడం, ఆ జరిగినటువంటి సంఘటనకు చాలా బాధతో చెప్తా ఉన్నాం. అలాంటి సంఘటన మరి ఎప్పుడు కూడా జరగొద్దు. ఆ సంఘటన జరగడాన్ని గవర్నమెంట్ నుంచి కూడా పొన్నం ప్రభాకర్ గారి నుంచి కూడా ఏ విధంగా సంఘటన జరిగింది, అఫీషియల్ ఎంక్వైరీ ఎంబడే అఫీషియల్ ఎంక్వైరీ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. మళ్ళీ అలాంటి యాక్సిడెంట్లు కాకుండా నివారించడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఆ రోజు నుంచి గంట గంటకు మాట్లాడుకుంటూ మళ్ళీ అలాంటి యాక్సిడెంట్లు కాకుండా మనం నివారించుకోవాలని చెప్పి అధికారులతో సమీక్ష కూడా చేయడం జరిగింది. కుటుంబాలకు మనం భరోసా ఇవ్వవలసినటువంటి అవసరం ఉన్నది. అందుకనే గవర్నమెంట్ నుంచి ఎంబడే వారికి తోచినటువంటి ఆర్థిక సాయాన్ని కొద్ది కొద్ది గొప్పను ఈరోజు గవర్నమెంట్ నుంచి ఒక ఐదు లక్షల రూపాయలు, ఆర్టీసీ నుంచి ఒక రెండు లక్షల రూపాయలు, మిగతాది ఇన్సూరెన్స్ మేము ఇప్పుడే ఆర్టీఏ మన వెంకటరెడ్డి గారు ఆర్టీఏ వాళ్ళు, రోడ్ ట్రాన్స్పోర్ట్ వాళ్ళు కూడా వచ్చి రావడం జరిగింది. ఇంకా ఇన్సూరెన్స్తో కూడా వాళ్ళకు సాధ్యమైనంత వరకు వాళ్ళకి ఇంకా ప్రతి చనిపోయినటువంటి వారికి కూడా ఇంకా పెద్ద మొత్తంలో ఇన్సూరెన్స్ క్లెయిమ్ అయ్యే విధంగా నేను ఖచ్చితంగా ప్రయత్నం చేస్తా.
बस बस ड्राइवर बहुत स्पीड भगा रहा था, सामने से लारी आ रही थी और स्पीड में मार दिया, पूरे कंकरे भर गए अंदर।
अच्छा। हाँ।
मैं मम्मी उसके नीचे दब गए, सांस लेने नहीं आया, हैबत खा के दम तोड़ दिए।
अच्छा।
हम लोगों को फिर फिर हमारे अब्बू खिड़कियों में से फेंके और नीचे अंकल थे और उन लोगों ने उतार लिए, उतार के पीछे बिठाए, बिठाए तक आधा घंटे के बाद सबको निकाले। जे सी बी वो ला के वो उसको उठाए, वो कंकरे गाड़ी को।